ఎక్కువగా అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్న ఉమ్మడి జిల్లాలను చూసుకుందాము. ఉమ్మడి జిల్లాలు చూసుకున్నట్లయితే నల్గొండ, సూర్యాపేట, నిజామాబాద్ ఇలాంటి జిల్లాల్లోనే అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. అంటే ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో, ఆ తర్వాత వరంగల్లు, ఖమ్మము, మహబూబ్నగర్లో కూడా అధిక విస్తీర్ణంలో కొంత ఇప్పుడు కొత్తగా వరి సాగు చేస్తున్నారు. కనుక ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో పండించే పంటలు ముఖ్యంగా వానాకాలంలో వరి అనేది చాలా ప్రధానమైన పంట. దీన్ని అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. అలాగే జిల్లాల పరంగా చూసుకున్నట్టయితే కూడా ఈ సంవత్సరం కొంతవరకు మనము ఈ విస్తీర్ణం గురించి చర్చించుకున్నాము. అయితే అసలు వాతావరణ పరిస్థితులు ఏమున్నాయనే అంశం కూడా కొంత మాట్లాడుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే గత 2-3 నెలల నుంచి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాతావరణ పరిస్థితులు, ముఖ్యంగా వర్షాలు అన్ని జిల్లాల్లో మంచి వర్షాలు కురవడం జరిగింది. సో ఆ యొక్క గణాంకాలు, వాతావరణ శాఖ యొక్క గణాంకాలు చూసుకుంటే మనకి ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా సాగు ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా సుమారు 19 జిల్లాల్లో ఆ వర్షాలు అనేది అధికంగా నమోదవడం జరిగింది. అలాగే సాధారణ వర్షపాతము సుమారు 14 జిల్లాల్లో నమోదవడం జరిగింది. కనుక ఈ వరి పంట సాగు చేసే రైతు సోదరులకి ఈ యొక్క వాతావరణ పరిస్థితులు, అలాగే అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు కనుక ఈ యొక్క వానాకాలం మంచిగా ఉండే అవకాశం ఉందన్నట్టు.